ఈ రోజు ఎవరెవరైతే పోలీసులు ఎవరెవరైతే అధికారులు ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారు అందరి పేర్లు నోట్ చేసుకో నేను చెప్తా ఉన్నా మీరు నోట్ చేసుకోండి ఒక్కొక్కడిని మాత్రం యూనిఫామ్ కు ఉన్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కాదు యూనిఫామ్ అంటే ప్రజలకు మేల్ చేయడం కోసం జీవితం అంతేగాని అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం ఈ అయితే ఏదైతే ఉందో దీనికి తెర పడాలి అని అంటే ఏదైతే నువ్వు ఇత్తనావో అది ఎలా పండుతుంది అనేది నీకు తెలిస్తేనే ఇంకొకసారి నువ్వు ఆ ఇత్తనం ఇత్తడానికి నువ్వు భయపడే పరిస్థితి నువ్వు వచ్చినప్పుడే ఇది జరుగుతుంది కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా మెసేజ్ ఖచ్చితంగా పోతుంది ఎవడెవడైతే వైఎస్ఆర్ సిపి ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో మనందరినీ కూడా చూస్తూ ఊరుకోము చట్టం మీద దోషులుగా నిలబెడతాము ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్లిపోయినా లేకపోతే వాళ్ళు దేశం ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టం సప్త సముద్రాలు ఉన్నా కూడా కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటది సినిమా